Rural M L A Kotamreddy Sridhar Reddy Anil Kumar Yadav కు కార్పొరేటర్ టికెట్ ఇప్పించే స్థాయిలో ఆనాడు లేడని నెల్లూరు నగర కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరు వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనిల్ కుమార్ యాదవ్ చిన్న అన్న చనిపోయిన తర్వాతనే అనిల్ కుమార్ యాదవ్ ను బలవంతంగా ఆనం వివేకానందరెడ్డి రాజకీయాల్లోకి తీసుకువచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో విజయభాస్కర్ రెడ్డి, నారాయణ తదితరులు హాజరయ్యారు.
అనిల్ కుమార్ గురించి నువ్వు మాట్లాడావు. కార్పొరేటర్ టికెట్ నేను రూప్ కుమార్ యాదవ్ ఇప్పించాం వివేకానంద రెడ్డి గారితో మాట్లాడి అని. అయ్యా, ఆ రోజు నీ స్థాయి ఏంది? ఆ రోజు నీ స్థాయి నువ్వు కార్పొరేటర్గా కూడా టికెట్ తెచ్చుకోలేని స్థాయిలో నువ్వు ఉన్నావు ఆ రోజు వివేకానంద రెడ్డి గారి ద్వారా. అలాంటిది నువ్వు ఇంకొకరికి కార్పొరేటర్ టికెట్ ఇప్పించే పరిస్థితి నీదా? ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ బాబాయ్ సుధాకర్ అక్కడ కార్పొరేటర్గా ఉన్నాడు. ఆయన అనారోగ్య పరిస్థితుల్లో చనిపోయినాడు. ఆ చనిపోయిన కారణంగా అనిల్ కుమార్ యాదవ్ అప్పుడే తన బీడిఎస్ డిగ్రీ పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినాడు నెల్లూరుకి. పిలిచి, అతనికి ఇష్టం లేకపోయినా అతన్ని పిలిచి ఆ రోజు కార్పొరేటర్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు చందాలు దండామని చెప్తున్నాం. ఆ రోజు అనిల్ యాదవ్ మూలపేటలో ఉండే ఒక ఎకరా స్థలం నలభై లక్షలు కమ్మి ఆ నలభై లక్షలు మీ చేతిలో పెట్టడం జరిగింది ఎలక్షన్ ఖర్చుల కింద. ఆ రోజు నువ్వు ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఆ రోజు చందా తీసుకున్నామని చెప్తున్నావు. ఆ చందా అనిల్ కుమార్కి సంబంధం లేదు. నువ్వేమైనా అనిల్ కుమార్ పేరు చెప్పి నువ్వేమైనా తెచ్చుకున్నావేమో మాకు తెలియదు, అనిల్ కుమార్కి కూడా తెలియదు ఆ విషయం. తర్వాత చూస్తే రెండు వేల తొమ్మిదిలో అనిల్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు చెప్పావు నువ్వు వివేకానంద రెడ్డి గారు టికెట్ ఇప్పించారని. నిజం, ఈరోజు కూడా అనిల్ కుమార్ యాదవ్ అదే చెప్తాడు, వివేకానంద రెడ్డి గారే నాకు ఆ రోజు టికెట్ ఇప్పించారని. టికెట్ ఇప్పించిన తర్వాత ఏం జరిగిందో నెల్లూరు ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఏ విధంగా అనిల్ కుమార్ యాదవ్కి వివేకానంద రెడ్డి గారికి మధ్యలో గొడవలు పెట్టి అనిల్ కుమార్ యాదవ్ని పక్కకు తీసుకొచ్చావో నెల్లూరు ప్రజలంతా అందరికీ తెలుసు. ఈ స్టోరీ ప్రజలందరికీ తెలుసు. అనిల్ కుమార్ యాదవ్ మీద రెండు వేల పంతొమ్మిదిలో అతన్ని ఓడించేదానికి ఎన్ని ప్రయత్నాలు చేసావో మాకు తెలుసు. నీకెందుకు యాదవ్ల మీద ద్వేషం, అనిల్ కుమార్ మీద ద్వేషం ఎందుకు?
నీకంటే ముందు, నీకంటే చిన్నవాడు ఎమ్మెల్యేగా పోటీ చేశాడు రెండు వేల తొమ్మిదిలోనే. రెండు వేల పద్నాలుగులో నీతో పాటు ఎమ్మెల్యే అయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో నీతో పాటు ఎమ్మెల్యే అయ్యి మళ్ళా మంత్రి అయ్యాడు. అందుకోసం అతని మీద ఈర్ష్య నీకు. ఆ రెండు వేల పంతొమ్మిదిలో అతను గెలిస్తే మంత్రి అవుతాడనే విషయం నీకు తెలుసు. అందుకోసమే రెండు వేల పంతొమ్మిదిలో అనిల్ కుమార్ యాదవ్ని ఓడించేదానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశావో మా అందరికీ తెలుసు. కొన్ని కులాలకి వ్యతిరేకం అనిల్ అని చెప్పి ప్రచారం చేశావు. అనిల్ ఏ రోజు ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ మతానికి వ్యతిరేకం కాదు, ప్రతి ఒక్కరిని హక్కును చేర్చుకునే హృదయం ఉన్న అనిల్ కుమార్ యాదవ్. ఈరోజు ఎవరైనా అనిల్ కుమార్ ఒకరిని వేరే సీటుకి పంపించి ఈ సీటు ఖాళీ ఉంది, నీ ఇష్టమైన వ్యక్తిని పెట్టుకో అంటే తన భార్యనో తమ్ముడినో చెల్లెలో అక్కనో పెట్టుకునే పరిస్థితి. అలా అనిల్ చేయలేదు. ఒక మైనారిటీ వ్యక్తిని తనతో పాటు, ఒక సామాన్య వ్యక్తిని తనతో పాటు నడిచి వైఎస్ఆర్సీపీలో ఎదుగుతున్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్గా అభ్యర్థిగా నిలబెట్టాడు అనిల్. సామాన్య ముస్లిం వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు అనిల్. ఆ ముస్లిం మైనారిటీ నిలబడ్డం ఇష్టం లేక, అతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టడం ఇష్టం లేక పార్టీలో మారిన వ్యక్తుల్ని ఈరోజు వెనకేసుకొస్తున్నావంటే నీకు యాదవుల మీద కానీ, బీసీల మీద కానీ, ముస్లిం మైనారిటీస్ మీద కానీ ఎంత మాత్రం ప్రేమ ఉందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు. కొట్టడం, మీసం తిప్పడమే తెలుసు అనిల్ కుమార్ యాదవ్కి, ఇంకేం చేయడం తెలీదు అని చెప్పి తమరు మాట్లాడారు. నిజమే, అనిల్ కుమార్ యాదవ్ తొడగడతాడు, మీసం తిప్పుతాడు తన రాజకీయ ప్రత్యర్థుల్ని రాజకీయంగా ఎదుర్కోవడానికి. అంతేకాని నీలాగా నీ ప్రత్యర్థుల్ని కొట్టించడానికో చంపించడానికో తొడగొట్టడు, మీసం తిప్పడు. తను మీసం తిప్పేది, తొడగొట్టేది రాజకీయ ప్రత్యర్థులతో రాజకీయం చేయడానికి, రాజకీయంగా వాళ్ళని ఎదుర్కోవడానికి, రాజకీయంగా వాళ్ళని దెబ్బతీసేదానికి. అంతేకాని మీలాగా కొట్టించడాలు, క్రిమినల్ మెంటాలిటీతో వాళ్ళని ఇబ్బంది పెట్టడాలు, వాళ్ళ ఆస్తులు లాక్కోవడాలు ఇలాంటివి అనిల్ కుమార్ యాదవ్ చెయ్యడు, ఎప్పుడు చేయడు. అతను రాజకీయ ప్రత్యర్థుల్ని ఎదుర్కొనే దిశలో అతను మీసం తిప్పుతాడు, తొడగొడతాడు. ఈరోజు మీరు ఖచ్చితంగా ముప్పై వేల ఓట్ల మైనారిటీతో ఓడిపోబోతున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అంతా ఈ విషయం కోడై కూస్తుంది. మీరు ఎన్ని డ్రామాలు వేసినా, మీరు ఎన్ని కమలాసన వేషాలు వేసినా కూడా ఎవరు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీరు ఒక కథ చెప్పారు ఆఖరాన, నేను కూడా ఒక కథ చెప్తా. మీలాగే యాక్షన్ తీయడం తెలీదు, ముక్కుసూటిగా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టు చెప్పడమే. ఎవరో చెప్పావు పెళ్లి చేసుకోబోతే వెళ్ళిపోయినారని.
నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇద్దరు బిడ్డల్ని కన్నావు, కన్న తర్వాత పక్క చూపు చూసావు. ఇది మేలంటావా అది మేలంటావా? ఇదే ఈరోజు నువ్వు ఏ పార్టీలో అయితే చేరావో ఆ అధినాయకుడు చంద్రబాబే నిన్ను ఒక రౌడీగా, ఒక గోండాగా అభివర్ణించడం జరిగింది. తెలీదా నీకు ఆ విషయం? నీకు తెలీదా? నువ్వు గోండావి రౌడీ అన్న సంగతి చంద్రబాబు గారికి తెలీదా? ఆయన అవసరం, నీ అవసరం, అడ్జస్ట్మెంట్. ఈ విషయాలు ప్రజలంతా గమనిస్తున్నారు. ప్రజలు మాత్రం మర్చిపోరు. వాళ్ళకి నీతో ఏ అవసరం లేదు. నిన్ను ఇంటికి పంపించేదానికి వాళ్ళు స్థిరంగా నిర్ణయించుకొని ఉండరు. నువ్వు ఇలాంటి డ్రామాలు ఎన్ని వేసినా కూడా వాళ్ళ నిర్ణయం మారదు. నువ్వు ఈరోజు కాళ్ళు పట్టుకుంటావు, రేపు అవసరమైతే జుట్టు పట్టుకుంటావు అన్న సంగతి వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. చందాలు దండడంలో, దౌర్జన్యాలు చేయడంలో, అవతలి వాళ్ళ ఆస్తులు దౌర్జన్యం చేసి వాళ్ళని దుర్మార్గంగా వాళ్ళ ఆస్తులు రాయించుకోవడంలో నువ్వు సిద్ధహస్తుడు అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. రాబోయే రోజుల్లో నిన్ను గెలిపించుకుంటే మా ఆస్తులకు కూడా సెక్యూరిటీ లేదనే విషయం ప్రతి ఒక్కరికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రతి ప్రజలకి తెలుసు. కాబట్టి నిన్ను ఓడించేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఈ డ్రామాలన్నీ మానేసి రాజకీయం రాజకీయంగా చేయి, నువ్వు రౌడీజం చేయవాక చెప్తా ఉన్నారు. మీరు ఫోన్లు చేస్తున్నారు, కొంతమందికి బెదిరిస్తున్నారు. నా గురించి వ్యతిరేకంగా మాట్లాడితే, నాకు వ్యతిరేకంగా ఎలక్షన్ చేస్తే మిమ్మల్ని మీ అంతు చూస్తాను, నలభై రోజులే టైం అంటున్నావు. అదే నలభై రోజులు నీకు కూడా టైం. నలభై రోజుల తర్వాత నువ్వు ముసుగేసుకొని ఇంట్లో కూర్చోవాల్సిందే. సిద్ధంగా ఉన్నారు నీకు ముసుకేయడానికి నెల్లూరు రూరల్ ప్రజలు. కాబట్టి శ్రీధర్ రెడ్డి గారు అవతల వాళ్ళ గురించి మాట్లాడే ముందు తమరేంటో, తమరే కిందున్న నలుపేంటో తెలుసుకొని మాట్లాడవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు ప్రతిపక్షాలన్నీ ఏకమై ఎన్ని చేసినా కూడా నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంచి విజయం సాధించబోతున్నారు. ఎందుకంటే ప్రజల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఒక గుర్తింపు ఉంది. ఉన్నతమైన వ్యక్తి, మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి, ఖచ్చితంగా ఆయన గెలిపించుకోవాలనే కాన్సెప్ట్ తోటి ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఈరోజు ఆయన మీద ప్రచారం ప్రతిసారి పార్టీ మారుతున్నాడు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఏ రోజు కూడా ఆయన పార్టీ మారిన దానికి అర్థం ఉంది. ఐదు సంవత్సరాలు ఆయన్ని పార్టీలో గెలిపిస్తే ప్రజలకు సేవ చేసి చివరిలో పోటీ చేసే ముందుగా ఎవరికైతే సేవ చేసే అవకాశం వస్తుందో ఏ పార్టీలో ఆ పార్టీలో మాత్రం పోటీ చేశాడు లాస్ట్ టైం. అంతకు తప్పితే ఏ రోజు కూడా మధ్యలో పోయి పార్టీలు మారలేదు. చివరిలో ఆయన పోటీ చేసి ఐదు సంవత్సరాలు ప్రజలకు సేవ చేశాడు. అది కేవలం అది మాత్రమే చేశారు. మధ్యలో ఏ రోజు కూడా పార్టీ మారలా. ప్రజలందరూ ఆయన నమ్ముకొని ఉన్నప్పుడు ఆయనకు ఐదు సంవత్సరాలు సేవ చేసే అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీలో ఉన్నాడు. మధ్యలో మారి ఇంకో పార్టీకి పోలేదు కాబట్టి ఆయన్ని విమర్శించే హక్కు కూడా ఎవరికీ లేదు.